హలో అండి, నిన్న ఒక వీడియో పెట్టాను అనమాట, రోల్ కొన్నాను అని చెప్పి. దాని seasoning వీడియో ఈరోజు పెడతానని చెప్పాను. అదే seasoning చేస్తున్నాను అనమాట. ఓన్ ఏం కాదు, యూట్యూబ్లో చూసే చేస్తున్నాను అనమాట. ఇది కొన్నప్పుడు వైట్గా ఉంది, నేను అలా వైట్గానే ఉండిపోతుందేమో అనుకున్నా, కానీ బ్లాక్ అయిపోయింది వాటర్ తగిలిన వెంటనే. ఫస్ట్ నీట్గా స్క్రబ్ చేసేసుకున్నాను. తర్వాత అందులో సోప్ వేసి నీట్గా స్క్రబ్ చేసి వాష్ చేసిన తర్వాత నానబెట్టుకున్న బియ్యం ఉంటే దాన్ని వేసేసి నీట్గా మెత్తగా నూరేసుకున్నాను. దాన్ని రోల్ మొత్తం అప్లై చేసేసి ఒక వన్ అవర్ వదిలేసాను. వన్ అవర్ తర్వాత మళ్ళీ నీట్గా స్క్రబ్ చేసి అది వాష్ చేసేసాను. వాష్ అయిపోయిన తర్వాత నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు, ఒక కొంచెం ఉప్పు వేసి మళ్ళీ నూరేసి మళ్ళీ రోల్ మొత్తం అప్లై చేసి ఒక టెన్ మినిట్స్ తర్వాత మళ్ళీ వాష్ చేసేసాను అనమాట. తర్వాత క్లాత్ పెట్టి తుడిచేసి అందులోనే ఆయిల్ వేసి మొత్తం అప్లై చేసి ఒక వన్ డే వదిలేసాను. మన రోల్ seasoning అయిపోయింది. ఇంకా అంతే, ఇందులో ఇంక ఏదైనా ప్రిపేర్ చేసుకోవచ్చు. రేపు ఇందులో టమాటో పచ్చడి చేసి చూపిస్తాను. అంతే వీడియో, బాయ్.